చెప్పండి? వాక్యం ఇచ్చిన వాళ్ళకి మనం ఏమిస్తాం చెప్పండి? మన బ్రతుకులను బాగు చేసిన వాళ్ళకి ఏమిస్తాం చెప్పండి? మనల్ని పరలోకానికి సిద్ధం చేస్తున్న వాడికి మనం ఏమిస్తాం చెప్పండి? ఏమిచ్చి రుణం తీర్చుకుంటాం చెప్పండి? నేనైతేనండి వాక్యం ఇచ్చిన వాడికి మనం ఏమి ఇవ్వలేమంటాను నేను. మనం ఎంత ఇచ్చినా వాళ్ళ పాదాల ధూళికి కూడా సరిపోదంటాను అది నేను. మనం ఎంత ఇచ్చినా వాక్యం అంత గొప్పది. ఆ విషయం ఎవరికి అర్థమైందంటే షేబ దేశపు రాణికి అర్థమైంది. ఈరోజు జ్ఞానం నేర్చుకుంటున్న ఏ క్రైస్తవుడికైనా అది అర్థమైందా? వాక్యం యొక్క విలువ, జ్ఞానం యొక్క విలువ. ఏమిస్తామండి వాక్యం చెప్పిన వాళ్ళకి? ఏమి ఇవ్వగలం? ఇప్పటికేనండి నాకు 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 ఎవరైతే నేను వాక్యంలో స్థిరపడడానికి, నిలబెట్టడానికి, ఎవరైతే నాకు నేను వాక్యం నేర్చుకుంటున్న టైంలో నాకు ప్రసంగాల ద్వారా వాళ్ళ ద్వారా నేను నిలబడ్డానో, ఇప్పటికి చెప్తున్నాను హార్ట్ఫుల్గా, వాళ్ళకి ఏమిచ్చి రుణం తీర్చుకోవాలని. వాళ్ళని చాలా ప్రేమిస్తాను నేను, చాలా గౌరవిస్తాను నేను. వాళ్ళు ఆ టైంలో ఆ వాక్యాలు చెప్పడం వల్ల నేను నిలబడ్డాను, సేవలో ఉన్నాను, కాస్త నా బ్రతుకు బాగుంది, దేవుడి కొరకే కాస్తైనా నా బ్రతుకు ఉపయోగపడుతుంది. వాళ్ళే గనక కష్టపడకపోతే, వాళ్ళే గనక వాక్యాలు చెప్పకపోతే, వాళ్ళే గనక ఈ జ్ఞానాన్ని అందించకపోతే బ్రతుకేమైపోయింది, జీవితం ఏమైపోయింది? ఏమంటే లోకంలో, ఏమంటే మీరు దేవుడి దగ్గరికి రాకుండా లోకంలో బ్రతుకుతున్న వాళ్ళు మీరు చూడండి, వాళ్ళ జీవితాలు ఎన్ని పాపాలండి, ఎన్ని నేరాలండి, వ్యభిచారాలు, దొంగతనాలు, నరహత్యలు, మోసాలు. ఎవరి జీవితాన్ని కదపండి, అమ్మ బాబాయ్ జీవితం నిండరండి పాపాలండి. ఆ పాపాలు ఈరోజు మన జీవితంలో లేవంటే ఒకటే కారణం, మనకేమి దొరికింది? వాక్యము దొరికింది. వాక్యం మనల్ని బ్రతికించింది, వాక్యం మనల్ని మార్చింది. ఆ వాక్యము ముందు మనం ఏమిచ్చినా తక్కువే.